ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం స్వధాయే నమః. శ్రీమద్దేవి భాగవతం. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 14 ద్వితీయ స్కందంలో అధ్యాయం 2. నిన్న చదివిన దాంట్లో సత్యవతిది కారణ జన్మ, ఆమె చేప కడుపులో పుట్టడం ఏంటి, పరాశరుడితో కలవడం ఏంటి, శంతను వివాహం అధర్మం అనార్యము అని అనుకున్నారన్నమాట మునులందరూ. వీరంతా కారణ జన్మలు, వీరి చర్యలు సాధారణ ధర్మాలకు అతీతంగా ఉంటాయి, వాటితో తోచకూడదు, అది మన దృష్టికి విడ్డూరంగానే ఉంటాయి, ఇది చాలా ముఖ్యమైన అధ్యాయం అని చెప్పారు. సూతుడు అధ్యాయం 2. సూతుడు ఇలా హెచ్చరించేసరికి శౌనకాదులు ధర్మ సందేహాలు మనస్సులోనే ఉండిపోయాయి. విశేష ధర్మాలు వింతగానే ఉంటాయి, ధర్మ సూక్ష్మాలు విడ్డూరంగానే ఉంటాయి, సహజం అనుకున్నారు కాబోలు. కానీ కథాపరంగా మరికొన్ని సందేహాలను వెలుబుచ్చారు. రౌమహర్షిని శంతను మహారాజు సత్యవతిని ఎలా వివాహం చేసుకున్నాడు? అతడు క్షత్రియుడు, గొప్ప వంశం, పురువంశం, ఈవిడ నిషాదపుత్రి. అది కాక భీష్ముడు శంతనుడి కుమారుడు అన్నావు, గాంగేయుడు అన్నావు. అంటే శంతనుడి మొదటి భార్య ఎవరు? ఆ కథ కమామీషు ఏమిటి? భీష్ముడేమో తాను పెద్ద కొడుకు అయ్యుండి అన్ని అర్హతలు యోగ్యతలు ఉండి రాజ్యం ఏలకుండా చిత్రాంగదుణ్ణి విచిత్రవీరుణ్ణి రాజుల్ని చేయడం ఏమిటి? సత్యవతీదేవి గౌలకులను అంటే డాష్ బ్రాకెట్లో వితంతు పుత్రులు జన్మింపచేయడం ఏమిటి? అరాచకం వస్తుందనుకుంటే భీష్ముడికి పట్టాభిషేకం జరిపించవచ్చు, వంశం నశిస్తుందనుకుంటే అతడికి వివాహం జరిపించవచ్చు. భీష్ముడు పెళ్లి ఎందుకు చేసుకోలేదట? భర్తహీనులకు సంతానం కలిగించడమా? అధర్మం కాదు? పైగా ఇంతటి అధర్మానికి వ్యాసుడంతటి వాడు పాల్పడటమా? ధర్మాలన్నీ తెలిసినవాడు, పురాణాలు రచించినవాడు, వేదాలు విభజించినవాడు, అంతటి వ్యాసుడు పరభార్యలతో అందున సొంత సోదరుల భార్యలను కలవడమా? ఎంతకన్నా జుగుప్సితం ఉంటుందా? ఎలా చేయగలిగాడు? శౌనకాదులు తీవ్రంగా స్పందించారు, ప్రశ్నల వర్షం కురిపించారు. పైగా ఇది నైమిషారణ్యం, పరమ పవిత్రమైన ప్రదేశం, నువ్వేమో వ్యాస శిష్యుడివి, మహామేధావి, సందేహాలు తీర్చాల్సిందే అన్నారు. వీరి ధర్మదృష్టికి, పట్టుదలకు, శుశ్రూషకు అంటే బ్రాకెట్లో వినాలని కోరిక సూతుడు ఉప్పొంగిపోయాడు, దూకుడుగా అందుకున్నాడు. గంగా శంతను వృత్తాంతం. ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనే చక్రవర్తి ఉండేవాడు. ధర్మశీలుడు, సత్యసంధుడు, 1000 అశ్వమేధాలు 100 వాజపేయాలు చేశాడు. ఇంద్రుణ్ణి సంతోషపెట్టాడు, స్వర్గంలో నివాసం పొందాడు. ఒక రోజున ఈ మహాభిషుడు బ్రహ్మదేవుడు కొలువుకి అంటే సత్యలోకం వెళ్ళాడు.
ప్రజాపతిని సేవించుకోవడం కోసం దేవతలందరూ వచ్చారు. మహానది గంగాదేవి కూడా వచ్చింది. ఆ సరంభంలో గాలి తాకిడికి ఆవిడ పైట జారింది. గమనించినట్టు లేదు. చూడటం తప్పు అని దేవతలంతా అసలే అనిమిషులు, బ్రాకెట్లో అనిమిషులంటే చూపులు మరల్చుకున్నారు, అంటే చూపు రెప్పపడదని అనిమిషులంటే ముఖాలు దించుకున్నారు. మహాభిషుడు మాత్రం అంటే రెప్ప వాల్చడానికి ఉండదు వాళ్ళకి, అందుకని అనిమిషులంటే అది. మహాభిషుడు మాత్రం నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. మిగతా వాళ్ళందరూ తలదించుకున్నారంట. అతడి చూపుల్లో అనురక్తిని గమనించింది గంగాదేవి. తాను అనురక్తి అయ్యింది. ప్రేమ అంకురించి కామమోహిత అయ్యింది. సిగ్గుకి సిగ్గు వచ్చి పారిపోయింది. ఇద్దరూ పరిసరాలు మర్చిపోయారు. ఒకరినొకరు చూసుకుంటూ మైమరిచి అలా నిలిచిపోయారు. బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది. మర్త్యలోకంలో జన్మించండని ఇద్దరినీ శపించాడు. అప్పటికి ఒళ్ళు తెలిసి ఇద్దరూ కొలువు వదిలి వచ్చేశారు. మహాభిషుడు భూలోకంలో ధర్మ తత్పరులను వెదికి వెదికి పురువంశంలో ప్రతీవ మహారాజుకు పుత్రుడుగా జన్మించాడు. ఆ కాలంలో అష్టవసువులు తమ భార్యలతో కలిసి ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తూ వశిష్ఠుడి ఆశ్రమ ప్రాంతానికి వచ్చారు. అందులో ఒక వసువు పేరు ద్యు, బ్రాకెట్లో ద్యౌ అంటే ద్యువు. అతడి భార్య వశిష్ఠాశ్రమంలో నందిని ధేనువును చూసింది. నందిని అంటే గోవుమాత. నందిని ధేనువును చూసింది. ఇది ఆవు, కామధేనువు పుత్రికలు అంట వీళ్ళందరూ. ఇది ఎవరి ఆవు అని ప్రశ్నించింది. వశిష్ఠుల వారిది అని చెప్పి ఊరుకోకుండా ద్యువు దాని విశిష్టతలు కూడా చెప్పాడు. ఇది దివ్య ధేనువు, దీని పాలు త్రాగిన వారికి దీర్ఘాయువు అంటే అయుత సంవత్సరాలు నిత్యవనము సిద్ధిస్తాయన్నాడు. అయితే ప్రియా, నా ఇష్టసఖి ఉశీవర అంటే బ్రాకెట్లో రాజర్షి పుత్రి మృత్యులోకంలో ఉంది. ఆమె కోసం దూడతో సహా ఈ గోవుని తీసుకుపోదాం. దీని పాలు త్రాగి జరా రోగపీడలను వదిలించుకుని నా స్నేహితురాలు మళ్ళీ మనలో ఒకతే అవుతుంది. నిత్యవనంలో క్రీడిస్తుంది. తీసుకుపోదాం పట్టు అంది. ఆ సమయంలో వశిష్ఠుడు ఆశ్రమంలో లేడు. ఫల పుష్పాదుల కోసం అడవిలోకి వెళ్ళాడు. ఇదే అదను అనుకుని ఆ వసువులు యనమండుగురు కలిసి ఆశ్రమంలో దిగారు. దివు ప్రోత్సాహంతో నందిని ధేనువును అపహరించి తీసుకుపోయారు. కాసేపటికి వశిష్ఠుడు వచ్చాడు. నందిని కనిపించలేదు. అంతటా వెతికాడు. కొండలు కోనలు గాలించాడు. ఎక్కడా కనిపించలేదు. కోపం వచ్చింది. ధ్యానంలో కూర్చుని దివ్యదృష్టి సారించి చూశాడు. విషయం తెలిసింది. యనమండుగురిని భూలోకంలో మానవులుగా జన్మించమని శపించాడు. ఈ దుర్వార్త వసువులకు చేరింది. ఆగ మేఘాల మీద వచ్చి వశిష్ఠుల వారి కాళ్లు పట్టుకున్నారు. పొరపాటు చేశాం, క్షమించమని బతిమాలుడుకున్నారు. బ్రహ్మర్షి శాంతించాడు. శాప తీవ్రత తగ్గించాడు. ఏడాదికి ఒకరు చొప్పున శాప విముక్తి పొందుతారు. అపహరణలో ప్రధాన పాత్ర ద్యుది కనుక అతడు మాత్రం దీర్ఘకాలం మానవ శరీరంలో ఉండక తప్పదు పొండి అన్నాడు.
మానవ గర్భంలో జన్మించడము, సంవత్సరం పాటు నివసించడము ఎలాగరా భగవంతుడా అని బాధపడుతూ తిరిగి పెడుతున్న అష్టవసువులకు బ్రహ్మలోకం నుంచి భూలోకానికి వస్తున్న గంగాదేవి కనిపించింది. అందరూ ఆవిడని శరణు వేడారు. అమృతం తినే దేవతలం మానవ గర్భవాసం ఎలా చేయగలం? అంచేత తల్లి, దయచేసి నువ్వు మానవ రూపం ధరించి మమ్మల్ని ఉద్ధరించు. రాజర్షి శంతనుడికి భార్యవై 12 నెలలు మోసి మమ్మల్ని ప్రసవించి పుట్టిన వాణ్ణి పుట్టినట్టు నీ పవిత్ర జలాల్లో కలిపి, ఇలాగైతే నీ శాపంతో మా శాపానికి అనుకూలించి మాకు ముక్తి ప్రసాదించిన దానవవుతావు. అంగీకరించు నదీమ తల్లి అని అభ్యర్థించారు. గంగమ్మ సరే అంది. వసువులు సంతృప్తి చెంది తమ లోకానికి వెళ్ళిపోయారు. ప్రతీప మహారాజుకు సంతానం లేదు. పుత్రార్థియై గంగా తీరాన సూర్యోపాసనకు కూర్చున్నాడు. తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. ఒకనాడు హఠాత్తుగా ఆ నీట నుంచి ఒక సుందరాంగి లేచి వచ్చి ప్రతీపుడి కుడి తొడపై కూర్చుంది. కళ్ళు తెరిచి చూశాడు. రూప యవ్వనశాలివి, శుభాంగి, ఎవరు నువ్వు? నా అనుమతి లేకుండా వచ్చి నా తొడ మీద కూర్చున్నావెందుకని ప్రతీపుడు సౌమ్యంగా ప్రశ్నించాడు. కామించి వచ్చాను, స్వీకరించు అంది సుందరాంగి. వరవర్ధిని, నేను పరస్త్రీ పరాగ్ముఖుణ్ణి. పైగా నువ్వు నా కుడి తొడపై కూర్చున్నావు. అది కొడుకో కూతురో కోడలో కూర్చోదగిన చోటు. అందుచేత కొడుకు పుడితే నువ్వు నాకు కోడలి అవుదువు గాని నీ పుణ్యాన అయినా నాకు కొడుకు పుడతాడు, సంశయం లేదు అన్నాడు ప్రతీపుడు. సుందరాంగి సరే అంది, వెళ్ళిపోయింది. ప్రతీపుడు తపస్సు చాలించి నగరానికి చేరుకున్నాడు. ఆ సుందరాంగిని గురించి ఆలోచిస్తున్నాడు. కొంతకాలానికి ప్రతీపుడు అంతఃపురం కలకల్లాడింది. కొడుకు పుట్టాడు. అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవాడయ్యాడు. అతడే శంతనుడు. రాజ్యం అతడికి అప్పగించి వానప్రస్థానానికి పోదామని ప్రతీపుడు నిర్ణయించుకున్నాడు. కొడుకును పిలిచి అలనాటి సుందరాంగి వృత్తాంతం చెప్పాడు. నువ్వు ఏ వేట కోసమో ఏ అడవులకో వెళ్ళినప్పుడు ఆ సుహాసిని నీ దగ్గరకు వస్తుంది. కామాత్తను అంటుంది. తిరస్కరించకు. ఎవరివి నువ్వు అని ప్రశ్నించకు. ధర్మపత్నిగా స్వీకరించు, సుఖించు. ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి ప్రతీపుడు శంతనుడికి రాజ్యం అప్పగించి అడవులకు వెళ్ళిపోయాడు. ఆదిశక్తిని పరాంబికను ఉపాసించి మోక్షం పొందాడు. అధ్యాయం 3. శౌనకాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారా అని ఒక హెచ్చరిక విసిరి సూతుడు ప్రవచనం కొనసాగించాడు. శంతనుడు ధర్మ తత్పరుడై రాజ్యం చేస్తున్నాడు. అతడికి మృగయా వినోదం పట్ల, అంటే వేట, ఆసక్తి మెండు. క్రూర మృగాలను వేటాడి చంపడంలో దిట్ట. గంగా తీరాన ఒక ఘోరారణ్యంలో వేటాడుతుండగా సుందరాంగి కనిపించింది. రూప యవ్వనశాలిని, చారుహాసిని, వరవర్ణిని. శంతనుడికి తండ్రి మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఆవిడే ఈవిడ, సందేహం లేదు అనుకున్నాడు. సౌందర్య మధురామృతాన్ని కన్నులారా గ్రోలుతున్నాడు. రెప్ప వేయకుండా చూస్తున్నాడు. తనివి తీరడం లేదు. తనువు పులకించింది. అణువణువునా రోమ కోపాలు ఉపికి వీసి నిల్చున్నాయి. నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు.
అతడి చూపుల్లో అనురక్తిని గుర్తించింది సుందరాంగి. అవే కన్నులు, అవే చూపులు, అదే అనురక్తి. మహాభిషుడిగా గుర్తించింది సుందరాంగి. శంతనుడు మాత్రం గంగాదేవిగా గుర్తించలేకపోయాడు. కానీ మధురంగా స్వాంతనంగా పలకరించాడు. సుందరాంగి, దేవకాంతవా మానవకాంతవా, నాగ యక్ష గంధర్వ అప్సరసలలో ఏ జాతి నీది? ఎవరైతే నాకేమిలే, ఇదే చిరునవ్వుతో ఇదే అనురాగంతో ఇలాగే ఇప్పుడే నాకు ధర్మపత్నివి కా. ఇతడు నన్ను గుర్తించలేదని గ్రహించింది గంగాదేవి. చెదరని చిరునవ్వుతో బదులు పలికింది. నృపోత్తమా, నిన్ను నేను ఎరుగుదును. ప్రతీప మహారాజు గారి పుత్రరత్నానివి. నీ వంటి వాణ్ణి పతిగా పొందాలని ఏ సతి మాత్రం కోరుకోదు. అలాగే నీ మాట జవదాటను. అయితే నాదొక నియమం, నువ్వు పాటిస్తానని మాట ఇవ్వాలి. నేను ఏం చేసినా అది శుభం కానీ అశుభం కానీ నువ్వు ప్రశ్నించకూడదు, అడ్డు చెప్పకూడదు, నిందించకూడదు. నిషేధించినా నిందించినా నిన్ను విడిచి వెళ్ళిపోతాను. ఇది నా నియమం, అంగీకారమేనా? ఇది నా నియమం అంగీకారమేనా? మహాభిషుడి ప్రేమను తలుచుకుని ఒప్పుకున్న అష్ట వసువుల అభ్యర్థనను మనసులో పెట్టుకుని ఇలా సమయం చేసింది గంగాదేవి. శంతనుడు అంగీకరించాడు. సుందరాంగితో రాజధానికి చేరుకున్నాడు. ధర్మపత్నిని చేసుకున్నాడు. నిత్యోత్సవంగా, నిత్య వసంతంగా, నిత్య నూతనంగా రోజులు పరిగెడుతున్నాయి. అతడి అంతరంగాన్ని గుర్తించి అలరిస్తుంది గంగాదేవి. శచీ పురంధరుల్లా లక్ష్మీనారాయణలా క్రీడిస్తున్నారు. సంవత్సరాలు అజలేకుండా దొల్లిపోతున్నాయి. గంగాదేవికి నెల మసిలింది. పుత్రుణ్ణి ప్రసవించింది. నెత్తురు గుడ్డును పొత్తిగుడ్డలలో తీసుకువెళ్లి నిర్దాక్షిణ్యంగా నదిలో వదిలేసింది. 2, 3, 4, ఐదుగురిని అంతే చేసింది. మనసులోనే బాధపడ్డాడు తప్ప శంతనుడు కిమ్మనలేదు. ఎనిమిదోసారి గర్భవతి అయింది మరలా. 5, 6, 7 కూడానంట. ఎనిమిదోసారి గర్భవతి అయింది. రాజు ఆలోచనలో పడ్డాడు. నా వంశం నిలబడుతుందా? ఏడుగురిని గంగపాలు చేసింది. ఇది ఎనిమిదవ గర్భం. వారించకపోతే ఆ పుట్టబోయే బిడ్డ అంతే చేస్తుందేమో. వారిస్తే విడిచి వెళ్ళిపోతుంది. ఏం చేయను? తొమ్మిదవ గర్భం వస్తుందో రాదో. వస్తే మాత్రం ఈ పాపాత్మురాలు నిలవనిస్తుందని, బిడ్డను బతకనిస్తుందని హామీ ఏమిటి? ఎలాగైనా సరే వంశం నిలబెట్టుకోవాలి. ఇప్పుడే ప్రయత్నించాలి. బిడ్డ పుట్టగానే అడ్డుపడాలి. గంగలో కలపనివ్వకూడదు అని శంతనుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎనిమిదవ శిశువుగా దివు అంటే అష్టవసువుల్లో ఒకతను జన్మించాడు. ఇతడు దీర్ఘకాలం మానవుడుగా ఉండిపోవాలని వశిష్ఠుడి శాపం. యథావిధిగా గంగాదేవి పసిబిడ్డను తీసుకుని నదికి బయలుదేరింది. శంతనుడు చూశాడు. పరుగు పరుగున వచ్చి కాళ్లపై పడ్డాడు.
ఈ ఒక్క పుత్రుణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టు, పెంచుకుంటాను. ఏడుగురు నీళ్ళలో వదిలేశావు. నీకిచ్చిన మాటకు కట్టుబడి అడ్డు చెప్పలేదు. ఈ పుత్రశోకం భరించలేకపోతున్నాను. నా గుండెలు పగిలిపోయేటట్టున్నాయి. దయచూడు, కరుణించు, వీణ్ణొక్కని దక్కించు, నా వంశం నిలబడుతుంది. ఈ ఒక్క ఉపకారము చెయ్యి చాలు. అపృతస్య గతిర్నాస్తి అన్నారు. అందుకని ఇంతగా కాళావేళ పడి బతిమాలుకుంటున్నాను. సుందరాంగి, అనుగ్రహించు. గంగాదేవి వినిపించుకోలేదు. ముందుకే అడుగువేసింది. శంతనుడి దుఃఖం క్రోధంగా మారిపోయింది. ఉగ్రుడయ్యాడు. నిప్పులు చెరిగాడు. కఠినాత్మురాలా, నరకానినైనా వెరవని పాపాత్మురాలా, ఏ పాపిష్టి వంశంలో పుట్టావు? కన్నబిడ్డల్ని కడతీర్చుకుంటున్నావు. మానవులోనే కాదు ఏ జాతుల్లోనూ ఉండదే. నువ్వు అసలు ఆడదానివేనా? తల్లి పేగు ఉందా? ఎలా తెంచుకోగలుగుతున్నావే రాక్షసి అంటూ, ఉంటే ఉండు, పోతే పో, వంశ వినాశనానికి దాపురించావు. పిల్లవాని మాత్రం తీసుకువెళ్ళడానికి వీల్లేదు. అయినా గంగాదేవి ఆగలేదు. రొసరొసా చూసింది. ఒక్క నవ్వు అదోలా నవ్వింది. నడుస్తూనే బదులు పలికింది. శంతను, ఈ బిడ్డ నాకు కావాలి. నీకివ్వను. అడవిల్లో పెంచుతాను. నువ్వు మాట తప్పావు, నాకు అడ్డు చెప్పావు, నిందించావు. అందుచేత నిన్ను విడిచి ఇదిగో ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. వెళ్లే ముందు నాదొక మాట జాగ్రత్తగా విను. నేను గంగాదేవిని. పూర్వజన్మలో నువ్వు మహాభిషుడివి. మన అనురాగవంతం అడవిలో కాదు, అలనాడు సత్యలోకంలో. నువ్వు గుర్తించలేకపోయావు. సరే, ఆ సంగతి ఇలా ఉంచు. అష్టవసువులు వశిష్ఠ శాపానికి గురై నన్ను తల్లిగా అభ్యర్థించారు. ఆ దేవకార్యం కోసం నేను నీకు ధర్మపత్ని అయ్యాను. ఏడుగురిని శాప విముక్తులను చేశాను. ఈ బిడ్డడు అష్టమ వసువు. వీడు దీర్ఘాయువు. తల్లి లేని బిడ్డడు బతకడు, బతికినా ఆరోగ్యంగా ఉండడు. అందుచేత నేనే తీసుకువెళ్లి పెంచుతాను. యువకుడయ్యాక నీకు అప్పగిస్తాను. ఇతడు అష్టమ వసువు, గంగాపుత్రుడు, గాంగేయుడు, బలాధికుడు, మహావీరుడు అవుతాడు. అంచేత దుఃఖించకు. మనం కలుసుకున్న అడవిలోకే, ఆ చోటుకే తీసుకువెడుతున్నాను. ఈ మాటలు చెప్పి శంతనుడికి కాసింత ఉపశమనం కలిగించింది గంగాదేవి. అదృశ్యమైంది. భార్యా విరహం, పుత్ర విరహం బాధిస్తున్నా నేను నిమిత్తమాత్రుణ్ణి అనుకున్నాడు శంతనుడు. ధైర్యం చెప్పుకున్నాడు. రాజ్యపాలనలో మునిగిపోయాడు. కాలం గడుస్తుంది. ఒకనాడు వినోదం కోసం వేటకు బయలుదేరాడు. తిరిగి తిరిగి గంగాతీరం చేరుకున్నాడు. అదే అడవి, అదే చోటు. ఒక యువకుడు, స్ఫురద్రూపి, ఆజానబాహు, విలువిద్యను అభ్యసిస్తూ కనిపించాడు. శంతనుడు గుర్తించలేకపోయాడు. పాత సంగతులు ఏవీ అతడికి స్మరణలో లేవు. అన్నీ మర్చిపోయాడు. వయసులో ఉన్నప్పటి మన్మధుని తలపిస్తున్నాడు ఆ యువకుడు. అతడు ధనుర్విద్యా కౌశలం, బాణప్రయోగం లాఘవం మానవ మహావీరులకే కాదు, దేవ ధానుష్కులకు కూడా అసంభవం. శంతనుడు ఇలా ఆశ్చర్యపోతూ నిలబడి తదేక దీక్షగా చూస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. చాలాసేపటికి ఆ యువకుడు తన అభ్యాసం ఆ పూటకు ముగించాడు. శంతనుడు స్పృహలోకి వచ్చి యువకుడిని సమీపించి ఆర్ధంగా ఆప్యాయంగా పలకరించాడు. నాయనా, ఎవరి అబ్బాయివి అని అడిగాడు. ఆ యువకుడు జవాబు చెప్పకుండా అటు ఇటు బాణాలు వేసుకుంటూ మాయమయ్యాడు.
శంతనుడికి దిగులు పట్టుకుంది. ఎవరో ఏమిటో తెలుసుకోవాలనే కుతూహలం పెరిగింది. గంగాదేవిని స్మరించాడు, స్తుతించాడు. ప్రత్యక్షమైంది. మితంగా శుచిస్మితంగా పలికింది. రాజేంద్ర, వీడు నీ కుమారుడే. అష్టమ వసువు గాంగేయుడు. వశిష్ఠుల వారి దగ్గర వేదశాస్త్రాలు అభ్యసించాడు. ధనుర్వేదంలో మరీ ప్రవీణుడయ్యాడు. పరశురాముడికి ఎంత విద్య వచ్చునో ఇతడికి అంతా వచ్చు. ఇప్పుడింకా నీ పుత్రుణ్ణి నువ్వు తీసుకెళ్ళవచ్చు. నీ వంశానికి కీర్తికారకుడు అవుతాడు. మంచి బాలుడు అనిపించుకుంటాడు. నిన్ను ఆనందింపచేస్తాడు అని చెప్పి గాంగేయుని పిలిచి తండ్రికి అప్పగించి గంగమ్మ అదృశ్యం అయింది. శంతనుడు మురిసిపోతూ కొడుకుని కౌగిలించుకుని శిరస్సు మూర్కుని రథం ఎక్కించుకుని రాజధానికి తిరిగి వచ్చాడు. గజోత్సవం జరిపించాడు. మంచి రోజు చూసి మంత్రి, పురోహిత, సామంత, దండనాయక, పౌర, జానపదులను అందరినీ ఆహ్వానించి కొడుకును పరిచయం చేసి యువరాజ్య పట్టాభిషిక్తుని చేశాడు. పుత్రుడి గుణగుణాలను, శౌర్య పరాక్రమాలను ప్రత్యక్షంగా పరోక్షంగా తెలుసుకుంటూ సంబరి పడిపోతున్నాడు. ఇక ఆ జాహ్నవిని అంటే గంగాదేవిని తలవనైనా తలవడం లేదు. 2, 3 అధ్యాయాలు సంపూర్ణం. భాగం 15 సంపూర్ణం. మొదట్లో పొరపాటు 14 అని చదివాను, ఇది 15వ భాగం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.